ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ కీలక అగ్రనేత ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీజేపీలో విషాదం నెలకొంది. బీజేపీ ఎంపీ అనారోగ్యంతో కన్నుమూశారు. యూపీకి చెందినటువంటి హత్రస్ బీజేపీ ఎంపీ రాజ్వీర్ దిలేర్ అలీగఢ్లోని ఆసుపత్రిలో అనారోగ్యంతో మృతి చెందారు. చాలా కాలం నుంచి ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నట్లు ఆయన సన్నిహితులు తెలిపారు. ఆయన 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో హత్రస్ నుంచి బీజేపీ ఎంపీగా గెలిచారు. ఈసారి కూడా ఎన్నికల్లో అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన ఆకస్మిక మృతితో స్థానిక నేతలు, కార్యకర్తలు షాక్కు గురయ్యారు. దిలేరి 2017లో ఇగ్లాస్ నుంచి ఉత్తరప్రదేశ్ శాసనసభకు ఎన్నిక అయ్యారు. తర్వాత లోక్సభ ఎన్నిక, దీంతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. దిలేరు మృతికి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సంతాపాన్ని వ్యక్తం చేశారు. రాజ్వీర్ దిలేరు అకాల మరణం చాలా బాధాకరమని సోషల్ మీడియాలో పేర్కొన్నారు. బీజేపీకి, ఆయన కుటుంబానికి దిలేరి మృతికి తీరని లోటని సానుభూతి వ్యక్తం చేశారు.